మోటు కూడా ఫ్రెండ్ అయిపోయిండు, ఓయిగాడు కూడా ఫ్రెండ్ అయిపోయిండు. ముద్దుల మీద ముద్దులు పెడుతున్నారు. తినే పళ్ళలు కూడా నాకేసారు. యాక్చువల్గా నేను ఏంటైనా ఊరికి వెళ్తే ఖమ్మంలో అన్న దగ్గర వదిలేసి వెళ్తా.
నచ్చిందా నీకు? నచ్చిందా అన్న? అన్న నచ్చిందా? అబ్బో తోకుపి పడుకో అమ్మ, అన్నకడ బాబు, అన్నకడ బాబు, ఒళ్ళు బాబు, ఒళ్ళు బాబు, ఒళ్ళు బాబు, ఒళ్ళు బాబు నాన్న అన్న ఇట్లా
వంగి వంగి దండాలెందుకు పెడుతున్నాడు, ఓయిగాడు వింతగా చూస్తున్నాడు. అసలు వీడి కళ్ళేవి కళ్ళేవి నాన్న, అట్లా పోయినావు లోపలికి.
నల్లమూతి కాటుక.
కాటుక కనులే మెరిసిపోయే మోటు నిన్ను చూసి నిద్రపోయాడు.
ఆపు, స్టాప్ స్టాప్ మసాజ్.
ఓకే
ఏం చేస్తాడు
లేచాడు. అన్న ఆపావా? చెయ్యి చూస్తున్నాడు.
చూస్తాను. వాడు చేతితో నాకు సిగ్నల్ ఇయ్యను ఆగరాదు.
హాయ్ అండి, hello, good evening, welcome to my channel. ఇదిగో చాలా మందికి ఒక డౌట్ ఉంది కదా, మా ఇంటికి ఎవరైనా వస్తే డాగ్స్ తోటి ఎట్లా ఏంటి అని. సో వన్ డే అలవాటు అయిపోయి భయం లేదనుకోండి, డాగ్ లవర్ అయితే ఈజీగా అడ్జస్ట్ అవుతారు. సో మనోడు భలే అడ్జస్ట్ అయిపోయిండు. ఇగో మోటు కూడా ఫ్రెండ్ అయిపోయిండు, ఓయిగాడు కూడా ఫ్రెండ్ అయిపోయిండు. ముద్దుల మీద ముద్దులు పెడుతున్నారు. తినే పళ్ళలు కూడా నాకేసారు. యాక్చువల్గా అంత క్లోజ్ అయిపోయారు వీళ్ళు. ఏంట్రా మోటు, అన్న నచ్చిండా? మోటు అన్న నచ్చిండా? ఏమంటలేరు బిడ్డ అన్నని. వెరీ గుడ్ నాన్న, అట్లా ఎవరిని ఏమనొద్దు నాన్న. బుల్లెట్ అయితే వీడు వచ్చిన దగ్గర నుంచి పరార్, డాబా మీద ఉన్నాడు.
ఒళ్ళు పడుకోబెట్టుకో, ఒళ్ళు పడుకోబెట్టుకో, పడుకో.
రాత్రి ఎత్తుకొని వచ్చి పడుకోబెట్టుకున్నా.
అమ్మ గుడ్ బై అంటారు మోటు, గుడ్ బై అంటారు.
వెరీ గుడ్ బాయ్ నాన్న, వెరీ గుడ్ బాయ్, బంగారు కొండ బాయ్. అంతేనా? ఓయ్ ఏమైంది, ఫ్రెండ్ అయిపోయిందా అన్న?
అన్న ఫ్రెండ్ అయిందా? ఇది చూడు, వెరీ గుడ్ బాయ్ అంటారు మోటమ్మ.
సో నేను ఏంటైనా ఊరికి వెళ్తే ఖమ్మంలో అన్న దగ్గర వదిలేసి వెళ్తా.
నచ్చిందా నీకు? నచ్చిందా అన్న? అన్న నచ్చిందా? అబ్బో తోకుపి ఓకే అన్నది. మమ్మీ మమ్మీ నేను గుడ్ బై మమ్మీ, నేను అందరిని అర్థం చేసుకుంటాను. అమ్మ గుడ్ బై. సరే. అబ్బో
అట్లా వాడిని చేయొద్దు. He don't like pampering.
అబ్బో అవునా?
చూడు, అంటే don't like అంటే అర్థం ఏంటి, ఇంకా అనరా ఇంకా అనరా అంటున్నాడు. పొగుడాలరా పొగుడు, అందుకే వంగి వంగి దండాలు పెడుతున్నాడు.
ఏంది ఏంది
మోటుగాడు తోక ఊపుతున్నాడు, వంగి వంగి దండాలెందుకు పెడుతున్నాడు, ఓయిగాడు వింతగా చూస్తున్నాడు.
ఏంది? పడుకో అమ్మ, అన్నకడ బాబు, అన్నకడ బాబు, ఒళ్ళు బాబు, ఒళ్ళు బాబు, ఒళ్ళు బాబు, ఒళ్ళు బాబు నాన్న అన్నకి ఒళ్ళు బాబు అట్లా. వెరీ గుడ్ బాయ్.
అబ్బా
అబ్బో షొన్ను
ఊకే నీకు వాని దిష్టే, నీ దిష్టే వానికి ఎక్కువ ఉన్నది. చీచీ కన్నమ్మ, అమ్ములే బంగారు తండ్రిలే.
కిటికీ షాడో పడతా ఉంటుంది విండో.
ఏం చేయట్లే, ఎందుకు చూస్తానో అని వాడే అడ్జస్ట్ అవుతాడు అనమాట. No no, he will adjust himself.
ఓ ఆడతాండ్రు.
Come on చెయ్యి మసాజ్ అని చేతులు ఇస్తున్నాడు.
అసలు నేను పొద్దున్న వరకు నేను వాడు ఇప్పుడు చూడు ఎట్లా ఫ్రెండ్ అయ్యిండు.
వాడు బుల్లెట్ అయితే బాగుండు ఇట్లా సూపర్. కొడతాడు అనుకుంటారు నాన్న అట్లా నాకు.
ఏమన్నాడు? నచ్చిండు దీపు, వాడంతడు వాడు వచ్చి వాడు
అసలు ఎట్లా కాపాడుతున్నాడు వేరే డాగ్ దగ్గర ఉన్నకు. నువ్వు భయపడకు, ఏమండు
భయం
అయ్ కోటి. అసలు వీడి కళ్ళేవి కళ్ళేవి నాన్న, అట్లా పోయినావు లోపలికి.
ఇట్లా నల్లమూతి కాటుక.
కాటుక కనులే మెరిసిపోయే మోటు నిన్ను చూసి.
ఏం స్టిల్ ఇచ్చినవేంద్రో డాడీ, నువ్వేందమ్మా?
కమాన్ ఏయ్ నువ్వు మసాజ్ చేయి, మసాజ్ చేయి అంటున్నాడు. బాబా బాబా బా, what a scene అసలు. ఇక్కడ ఈ పిల్లగాడు
అసలు ఫస్ట్ టైం ఒక మనిషిని దగ్గర రానివ్వడం అంటే మోటుగాడు.
మోటు. అవును అసలు మనకే చాలా టైం పట్టింది.
అంటే వాడి గుణం వాడిది నచ్చింది,
భయపడట్లే కదా, అర్థమవుతుంది ఆ వైబ్.
అబ్జర్వ్ చేసిండు.
సో చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా డాగ్ని చూసి భయపడొద్దు, కొంచెం ప్రేమగా ఉంటే అవి కూడా మనకు రిటర్న్ ప్రేమనే ఇస్తాయి. సో మా మోటుగాడు ఎవరిని కూడా రానియడు, అట్లాంటిది వాడికి అర్థమైపోయింది భయం లేదు డాగ్స్ అంటే అని. ఓకే
వీడు మనోడే రోగం అనుకున్నాడు వాడు, కలుపుకున్నాడు.
అట్లా లవ్ చేయడం స్టార్ట్ చేసిండు. చాలా అంటే మార్నింగ్ నుంచి వేరే డాగ్ని రానియట్లే పక్కకు, వీడే కాపలా కాస్తున్నాడు ఎవరిని రాకుండా చుట్టుపక్కల. మేమే కంగారు పడుతున్నాం, పుసుక్కున గోరు గీసుకున్న పన్ను పడ్డా టెన్షన్ అని పక్క పక్కన తిరుగుతున్నాం. కానీ వాడు చాలా అడ్జస్ట్ అయిపోయి హ్యాపీగా ఉన్నాడు బాబుతో. ఈ మహాన్ భావుడైతే ఏం చెప్పాలి.
అందరితోనవుతాడు, అందరితోనవుతాడు.
మొన్న సుబ్బుగాడు వస్తే ఎగబడ్డాడు. సుబ్బుకి చెప్తా ఉండు, కంప్లైంట్ ఇస్తా ఆగు. సుబ్బు సుబ్బు ఓయిగాడు చిన్నప్పుడు మొత్తం నిన్ను వాడుకొని పక్కన రుద్దుకొని ఎత్తుకొని నువ్వు పెంచితే ఇప్పుడేమో బవ్వు అన్నాడు అని చెప్తా. చెప్పుకో చెప్పుకో అంటున్నాడు వాడు.
చూడు చేయి పెట్టుకొని
ఆహా ఇంకా చెయ్యి అన్నా కిందికి, అన్నా పక్కకు అంటున్నాడు వాడి భాషలో. బడ్డుకానా బడ్డుకానా నిద్రపోయాడు.
ఆపు, స్టాప్ స్టాప్ మసాజ్.
ఓకే
ఏం చేస్తాడు
లేదు, is in deep sleep.
వాడు మామూలుగానే, వాడు మామూలుగా 5-10 సెకండ్స్ కూడా నిద్రపోడు.
పడుకున్నాడు పడుకున్నాడు పడుకున్నాడు, లేచాడు. అన్న ఆపావా? చెయ్యి చూస్తున్నాడు.
చూస్తాను. వాడు చేతితో నాకు సిగ్నల్ ఇయ్యను కాదు.
చూసిండు కళ్ళతో.
ఓకే ఫ్రెండ్స్, అది Motu story. Such a beautiful kid Motu. So Motu with Rayan. Bye చెప్పు. బాయ్.
బాయ్.